తెలంగాణ ప్రభుత్వం తన వంతు బాధ్యతగా పార్టీ అయినందున ముఖ్యమంత్రి గారు మా అందరికీ, నా మిత్రులు లక్ష్మణ్ శాసనసభ్యులు, లక్ష్మీకాంత్, సత్యనారాయణ, మల్లయ్య, మురళి గారు, రవి, ఈ జాతిలో ఉన్న పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ ఓ ఆదేశాలు జారీ చేసిండు, ఓ డైరెక్షన్ ఇచ్చిండు. మీరు సుప్రీంకోర్టుకు పోవాలి, సీనియర్ న్యాయవాదిని తెలంగాణ ప్రభుత్వం తరఫున వర్గీకరణ కొరకు వాదించాలని చెప్పి మొన్న ఢిల్లీలోని న్యాయవాదులతో మాట్లాడడం జరిగింది. మా ఏజీ కూడా మాట్లాడారు సుదర్శన్ రెడ్డి గారు. ఈరోజు సుప్రీంకోర్టుకు అటెండ్ అయ్యి వాదనలు విన్నాము. ఇంకా వాదనలు కొనసాగుతున్న లంచ్ తర్వాత తెలంగాణ రాష్ట్ర తరఫున వివేక్ తన్ఖా అనే సీనియర్ కౌన్సిల్ని ఈ వర్గీకరణ వాదన వినిపించడానికి, వర్గీకరణ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ కట్టుబడి ఉంది, రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉంది కనుక ఒక పెద్ద సీనియర్ కౌన్సిల్ని నియమించుకోవాలి, వాదనలో పాజిటివ్ వాదనలు వినిపించాలి, సామాజికంగా ఒక సమతుల్యాన్ని తీసుకొచ్చే విధంగా తెలంగాణ ముందుకు పోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా నాతో సహా మా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఢిల్లీకి రాజధానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా జాతి తరఫున తెలియజేస్తున్నాము. మేమందరం కూడా ప్రధానంగా ఏ కళలు, ఏ అంశాలు కోసమైతే తెలంగాణ పోరాటం సాగిందో అందులో మూడు ప్రధానమైన అంశాలపైన తెలంగాణ క్యాబినెట్ ఊహించని అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నది. తెలంగాణ ప్రభుత్వ ఎంబులం మార్చాలి. రెండవది, తెలంగాణ తల్లి అంటే ఏ రకంగా ఉండాలి, దానిపైన అభిప్రాయాలు సేకరించాలి.
ఈ ఎంబులానికి సంబంధించి అభిప్రాయాలు సేకరించాలి తెలంగాణ ప్రజల దగ్గరించి, నిష్ణాతులు, కళాకారులు వీళ్ళందరి దగ్గరించి. అదే అదే రకంగా తెలంగాణ అనేది మొదట టీజీ అని రిజిస్ట్రేషన్ ఉండే, దాన్ని టీఎస్గా మార్చిండ్రు, అది వెహికల్స్ సంబంధించి మళ్ళీ టీజీగానే కొనసాగించారని చెప్పి ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ వర్గాలనైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రత్యేకంగా దళిత ఆదివాసులు ఆదివాసీ వర్గాల యొక్క అస్తిత్వం కోల్పోయే రకంగా వ్యవహరించిందో గత ప్రభుత్వం, ఈరోజు ఒక ప్రజా గాయకుడు గద్దర్ గారిని గుర్తించడం, ఒక ప్రజా కవి అందెశ్రీ గారిని గుర్తించడం, ఏ పాట అయితే తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిని అందించిందో ఆ కవిని, ఆ పాటని తెలంగాణ గీతంగా గుర్తించడము అంటే సమాజంలో అణగారిన వర్గాలలో కవులు, కళాకారులు, త్యాగధనులు, త్యాగమూర్తులు, సిద్ధాంతపరులను కూడా తెలంగాణలో విస్మరించిన ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వారిని గుర్తించి ఆదరించి గౌరవిస్తుందనే దానికి ఈ అవార్డ్సే కానీ, ఈ తెలంగాణ గీతమే కానీ, ఈ ఎంబులం మార్పే కానీ ఇవన్నీ కూడా ఓ సంకేతాన్ని పంపిస్తున్నాయి. మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆశిస్తున్నాము త్వరలో ఈ వాదనలన్నీ పూర్తి అయ్యి తెలంగాణలో న్యాయపరంగా న్యాయస్థానం, దేశ ఉన్నత న్యాయస్థానము పై సంపూర్ణమైన విశ్వాసం ఉంది మాకు. వర్గీకరణ వర్గీకరణ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరి అస్తిత్వాన్ని, ఎవరి వాటాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఎదగాలి. దానికి తోడు ఈ సామాజిక విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఇది ఒక కళ. దానికి తోడు సబ్ ప్లాన్ అంటే ఎకనామిక్ అప్లిఫ్ట్మెంట్కు సబ్ ప్లాన్ తోడైతే జీవితాల్లో మార్పులు వస్తాయని మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. మేము ఆశిస్తున్నాం త్వరలోనే ఈ వర్గీకరణ పైన ఉన్నత న్యాయస్థానం తీర్పును అందిస్తుందని చెప్పి ఆశిస్తూ మా గౌరవ శాసనసభ్యులు వారు కూడా వారి అభిప్రాయం తెలియజేస్తారు. మాట్లాడండి.
తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారి శ్రీ రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని తెలియచేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా మేము వర్గీకరణ చేసి మాదిగలకు సముచితమైన స్థానం, గౌరవము ఆర్థికంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఎకనామిక్గా మేము అభివృద్ధి చేస్తామని ఏ విధంగా అయితే మా నాయకులు చెప్పారో, ఈరోజు సుప్రీంకోర్టులో ఆ వాదనలు వినిపించడానికి ప్రభుత్వం తరపున సీనియర్ కౌన్సిల్ని అపాయింట్ చేయడానికి మా మంత్రి గారు దామోదర రాజనరసింహ గారి నాయకత్వాన్ని ఈరోజు ఢిల్లీకి రావడం జరిగింది. నేను నాతో పాటు పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా లక్ష్మీకాంత్ గారు, అదేవిధంగా కొండేటి మల్లయ్య గారు, మురళీ గారు, ఇతర పిడమర్తి రవి గారు, ఇతర సంఘాల నాయకులందరం కూడా ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు బ- బలపరచడానికి, వాదనలు వినిపించడానికి, మేము కూడా వాదనలో సుప్రీంకోర్టులో పాల్గొనడానికి మా ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మా దామోదర రాజనరసింహ గారి నాయకత్వాన్ని ఢిల్లీకి రావడం జరిగింది.
మురళి
నిజంగా కూడా ఇది ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తూ ఉన్నాం. మాదిగ వర్గీకరణ కావాలి, మాదిగల బ్రతుకులు బాగుపడాలి, సామాజికంగా, ఆర్థికంగా, అదేవిధంగా ఏదైతే లోకల్ బాడీస్ కానీ లేకపోతే శాసనసభలో కానీ ఎంపీలలో కానీ మేమందరం కూడా మాదిగల రిప్రజెంటేషన్ చాలా వరకు తగ్గిపోయింది. ఈరోజు మేము ఆనాడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఒక్క మాలలకి అధికారం ఇచ్చింది. మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మాలలకు రెండిచ్చినా మూడిచ్చినా మాదిగలకు కూడా మా అన్నకి ఇచ్చినారు, దామోదర్ అన్నకి, అదేవిధంగా విప్పుగా లక్ష్మణ్ కుమార్ గారికి ఇచ్చినారు. మేము కూడా ఇంకా ఒకటి ఇస్తారని ప్రభుత్వంలో ఒక మంత్రివర్గాన్ని అదనంగా ఇస్తారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ వాదనలు వారం రోజులుగా జరుగుతుందని తెలియజేసినారు. దానికి మేము కూడా సీనియర్ కౌన్సిల్ అన్న చెప్పినట్టు వివేక్ తన్ఖా గారిని నియమించడం జరిగింది. అందుకు మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ వాదనలు వినిపించిన తర్వాత జడ్జిమెంట్ త్వరలోనే వస్తుందని తెలియజేస్తా ఉన్నాము. మాదిగ వర్గీకరణకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది, మా నాయకులందరూ కూడా కట్టుబడి ఉన్నారని మీకు తెలియజేస్తాను.
చలో రెండు నిమిషాలు కూడా వచ్చేసింది. కానీ ఈ నా ఫోనేనా?
నాది నాది.
గౌరవనీయులు పెద్దలు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర కోసం పోరాటం చేసినటువంటి మా మాదిగ సోదరులు మాకు వర్గీకరణ జరిగితే జనాభా ప్రాతిపదిక పరంగా న్యాయం జరుగుతుందని ఈరోజు అత్యంత న్యాయస్థానం సుప్రీంకోర్టులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క సూచన ఆదేశం మేరకు మా అన్నగారు గౌరవనీయులు, మా తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దిక్కు అయినటువంటి గౌరవనీయులు Medical and Health Minister Damodar Raja Narasimha గారి నేతృత్వంలో మేము కానీ మా మిత్రులు పెద్దలు డాక్టర్ సత్యనారాయణ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మానకొండూరు శాసనసభ్యులు, మా లక్ష్మీకాంతం గారు ముక్తులు జుక్తలు శాసనసభ్యులు, అదేవిధంగా పెద్దలు మురళి గారు, మా మల్లన్న గారు, మా స్టూడెంట్స్ విద్యార్థి నాయకుడు మా రవి గారు, ముఖ్యంగా మా తెలంగాణ.
సబ్ప్లాన్ అనేది రెండవ భాగము. ఈ రెండు ముఖ్యమైన అంశాలు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టులో ఏడు బెంచ్లతో కూడిన ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు వింటున్న వినడం మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రభుత్వం తన వంతు బాధ్యతగా పార్టీ అయినందున ముఖ్యమంత్రి గారు మా అందరికీ, నా మిత్రులు లక్ష్మణ్ శాసనసభ్యులు, లక్ష్మీకాంత్, సత్యనారాయణ, మల్లయ్య, మురళి గారు, రవి, ఈ జాతిలో ఉన్న పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ ఆదేశాలు జారీ చేసిండు, ఓ డైరెక్షన్ ఇచ్చిండు. మీరు సుప్రీంకోర్టు పోవాలి, సీనియర్ న్యాయవాదిని తెలంగాణ ప్రభుత్వం తరఫున వర్గీకరణ కొరకు వాదించాలని చెప్పి మొన్న ఢిల్లీలోని న్యాయవాదులతో మాట్లాడడం జరిగింది. మా ఏజీ కూడా మాట్లాడారు సుదర్శన్ రెడ్డి గారు. ఈరోజు సుప్రీంకోర్టుకు అటెండ్ అయ్యి వాదనలు విన్నాము. మీకు వాదన కొనసాగుతున్న లంచ్ తర్వాత తెలంగాణ రాష్ట్ర తరఫున వివేక్ తన్ఖా అనే సీనియర్ కౌన్సిల్ని ఈ వర్గీకరణ వాదన వినిపించడానికి, వర్గీకరణ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ కట్టుబడి ఉంది, రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉంది కనుక ఒక పెద్ద సీనియర్ కౌన్సిల్ని నియమించుకోవాలి, వాదనలో పాజిటివ్ వాదనలు వినిపించాలి, సామాజికంగా ఒక సమతుల్యాన్ని తీసుకొచ్చే విధంగా తెలంగాణ ముందుకు పోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా నాతో సహా మా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఢిల్లీకి రాజధానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా జాతి తరఫున తెలియజేస్తున్నాము. మేమందరం కూడా ప్రధానంగా ఏ కళలు, ఏ అంశాలు కోసమైతే తెలంగాణ పోరాటం సాగిందో అందులో మూడు ప్రధానమైన అంశాలపైన తెలంగాణ క్యాబినెట్ ఊహించని అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నది. తెలంగాణ ప్రభుత్వ ఎంబులం మార్చాలి. రెండవది, తెలంగాణ తల్లి అంటే ఏ రకంగా ఉండాలి, దానిపైన అభిప్రాయాలు సేకరించాలి. ఈ ఎంబులానికి సంబంధించి అభిప్రాయాలు సేకరించాలి తెలంగాణ ప్రజల దగ్గరించి, నిష్ణాతులు, కళాకారులు వీళ్ళందరి దగ్గరించి. అదే అదే రకంగా తెలంగాణ అనేది మొదట టీజీ అనే రిజిస్ట్రేషన్ ఉండే, దాన్ని టీఎస్గా మార్చిండ్రు, అది వెహికల్స్ సంబంధించి మళ్ళీ టీజీగానే కొనసాగించారని చెప్పి ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ వర్గాలనైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రత్యేకంగా దళిత ఆదివాసులు ఆదివాసీ వర్గాల యొక్క అస్తిత్వం కోల్పోయే రకంగా వ్యవహరించిందో గత ప్రభుత్వం, ఈరోజు ఒక ప్రజా గాయకుడు గద్దర్ గారిని గుర్తించడం, ఒక ప్రజా కవి అందెశ్రీ గారిని గుర్తించడం, ఏ పాట అయితే తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిని అందించిందో ఆ కవిని, ఆ పాటని తెలంగాణ గీతంగా గుర్తించడము అంటే సమాజంలో అణగారిన వర్గాలలో కవులు, కళాకారులు, త్యాగధనులు, త్యాగమూర్తులు, సిద్ధాంత పరులను కూడా తెలంగాణలో విస్మరించిన ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వారిని గుర్తించి ఆదరించి గౌరవిస్తుందనే దానికి ఈ అవార్డ్సే కానీ, ఈ తెలంగాణ గీతమే కానీ, ఈ ఎంబులం మార్పే కానీ, ఇవన్నీ కూడా ఓ సంకేతాన్ని పంపిస్తున్నాయి. మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆశిస్తున్నాము త్వరలో ఈ వాదనలన్నీ పూర్తయి తెలంగాణలో న్యాయపరంగా న్యాయస్థానం, దేశ ఉన్నత న్యాయస్థానము పై సంపూర్ణమైన విశ్వాసం ఉంది మాకు. వర్గీకరణ వర్గీకరణ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరి అస్తిత్వాన్ని, ఎవరి వాటాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఎదగాలి. దానికి తోడు ఈ సామాజిక విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఇది ఒక కళ. దానికి తోడు సబ్ ప్లాన్ అంటే ఎకనామిక్ అప్లిఫ్ట్మెంట్కు సబ్ ప్లాన్ తోడైతే జీవితాల్లో మార్పులు వస్తాయని మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు. సబ్ ప్లాన్ అనేది రెండవ భాగము. ఈ రెండు ముఖ్యమైన అంశాలు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టులో ఏడు బెంచ్లతో కూడిన ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు వింటున్న వినడం మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రభుత్వం తన వంతు బాధ్యతగా పార్టీ అయినందున ముఖ్యమంత్రి గారు మా అందరికీ, నా మిత్రులు లక్ష్మణ్ శాసనసభ్యులు, లక్ష్మీకాంత్, సత్యనారాయణ, మల్లయ్య, మురళి గారు, రవి, ఈ జాతిలో ఉన్న పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ ఆదేశాలు జారీ చేసిండు, ఓ డైరెక్షన్ ఇచ్చిండు. మీరు సుప్రీంకోర్టు పోవాలి, సీనియర్ న్యాయవాదిని తెలంగాణ ప్రభుత్వం తరఫున వర్గీకరణ కొరకు వాదించాలని చెప్పి మొన్న ఢిల్లీలోని న్యాయవాదులతో మాట్లాడడం జరిగింది. మా ఏజీ కూడా మాట్లాడారు సుదర్శన్ రెడ్డి గారు. ఈరోజు సుప్రీంకోర్టుకు అటెండ్ అయ్యి వాదనలు విన్నాము. ఇంకా వాదనలు కొనసాగుతున్న లంచ్ తర్వాత తెలంగాణ రాష్ట్ర తరఫున వివేక్ తన్ఖా అనే సీనియర్ కౌన్సిల్ని ఈ వర్గీకరణ వాదన వినిపించడానికి, వర్గీకరణ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ కట్టుబడి ఉంది, రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉంది కనుక ఆ పెద్ద సీనియర్ కౌన్సిల్ని నియమించుకోవాలి, వాదనలో పాజిటివ్ వాదనలు వినిపించాలి, సామాజికంగా ఒక సమతుల్యాన్ని తీసుకొచ్చే విధంగా తెలంగాణ ముందుకు పోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా నాతో సహా మా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఢిల్లీకి రాజధానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా జాతి తరఫున తెలియజేస్తున్నాము. మేమందరం కూడా ప్రధానంగా ఏ కళలు, ఏ అంశాలు కోసమైతే తెలంగాణ పోరాటం సాగిందో అందులో మూడు ప్రధానమైన అంశాలపైన తెలంగాణ క్యాబినెట్ ఊహించని అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నది. తెలంగాణ ప్రభుత్వ ఎంబులం మార్చాలి. రెండవది, తెలంగాణ తల్లి అంటే ఏ రకంగా ఉండాలి, దానిపైన అభిప్రాయాలు సేకరించాలి. ఈ ఎంబులానికి సంబంధించి అభిప్రాయాలు సేకరించాలి తెలంగాణ ప్రజల దగ్గరించి, నిష్ణాతులు, కళాకారులు వీళ్ళందరి దగ్గరించి. అదే అదే రకంగా తెలంగాణ అనేది మొదట టీజీ అని రిజిస్ట్రేషన్ ఉండే, మళ్ళీ దాన్ని టీఎస్గా మార్చిండ్రు, అది వెహికల్స్ సంబంధించి మళ్ళీ టీజీగానే కొనసాగించారని చెప్పి ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ వర్గాలనైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రత్యేకంగా దళిత ఆదివాసులు ఆదివాసీ వర్గాల యొక్క అస్తిత్వం కోల్పోయే రకంగా వ్యవహరించిందో గత ప్రభుత్వం, ఈరోజు ఒక ప్రజా గాయకుడు గద్దర్ గారిని గుర్తించడం, ఒక ప్రజా కవి అందెశ్రీ గారిని గుర్తించడం, ఏ పాట అయితే తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిని అందించిందో ఆ కవిని, ఆ పాటని తెలంగాణ గీతంగా గుర్తించడము అంటే సమాజంలో అణగారిన వర్గాలలో కవులు, కళాకారులు, త్యాగధనులు, త్యాగమూర్తులు, సిద్ధాంతపరులను కూడా తెలంగాణలో విస్మరించిన ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వారిని గుర్తించి, ఆదరించి, గౌరవిస్తుందనే దానికి ఈ అవార్డ్సే కానీ, ఈ తెలంగాణ గీతమే కానీ, ఈ ఎంబులం మార్పే కానీ ఇవన్నీ కూడా ఓ సంకేతాన్ని పంపిస్తున్నాయి. మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆశిస్తున్నాము త్వరలో ఈ వాదనలన్నీ పూర్తయి తెలంగాణలో న్యాయపరంగా న్యాయస్థానం, దేశ ఉన్నత న్యాయస్థానము పై సంపూర్ణమైన విశ్వాసం ఉంది మాకు. వర్గీకరణ వర్గీకరణ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరి అస్తిత్వాన్ని, ఎవరి వాటాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఎదగాలి. దానికి తోడు ఈ సామాజిక విద్యాపరంగా.